అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మహానంది మహిమలు ఎన్నో ఎన్నెన్నో. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో నెలకొన్న మహానంది ఆలయం. ఇది కేవలం ఒక దేవాలయమే కాదు, కొన్ని ఏళ్ల పాత చరిత్రను, అద్భుత శిల్పకళను, భక్తిభావాన్ని, ప్రకృతి రహస్యాలను ఒకచోట చేర్చిన ఆధ్యాత్మిక క్షేత్రం. మహానంది రహస్యాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. ఇక్కడ ప్రతి మూల, ప్రతి శిల ఏదో ఒక కథను చెబుతుంది. భక్తుల నమ్మకాన్ని, శాస్త్ర సత్యాలను కలిపిన మహానంది ఆలయ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఎప్పటికీ తగ్గని పుష్కరిణి నీరు, శివుని అనుగ్రహ జలధార. ఇక్కడి ప్రధాన ఆకర్షణ మహానంది పుష్కరిణి. ఇది శాశ్వతంగా నీటితో నిండిపోయి ఉంటుంది. ఎండలు పెరిగినా, వర్షాలు లేకున్నా నీటి మట్టం మాత్రం తగ్గదు. శాస్త్రవేత్తలు ఇది భూగర్భ జలాల సహజ ప్రవాహం అంటారు. కానీ భక్తులు మాత్రం ఇది శివుని అనుగ్రహమే అంటారు. శివలింగం పైన నిరంతర జలధార అనుకోని అద్భుతం. గర్భగృహంలో శివలింగం పైన ఎప్పటికీ నీరు బిందువులుగా పడుతూ ఉంటుంది. పైభాగంలో ఎటువంటి కుహరం లేకపోయినా అక్కడి శిలల మధ్య నుండి నీరు ఊరుతూ ఉండటం ఒక అపూర్వమైన అనుభూతి. నందికేశ్వరుని మహావిగ్రహం శిల్పకళలో శ్రేష్టత. ఇక్కడ నంది విగ్రహం సాధారణ దేవాలయాల్లో కనిపించే నందిలా ఉండదు. ఇది చాలా పెద్దదిగా ఉండి చాలా నిశితంగా చెక్కబడింది. పైనుంచి చూస్తే గర్భగృహాన్ని సందర్శించినట్లే అనిపిస్తుంది. ఇది శిల్పకళలో ఒక రహస్య గమ్యంగా గుర్తించబడుతుంది. మూగశిల శబ్దం లేకుండా శక్తి. ఇక్కడ ఒక రాతి శిలపై రంధ్రం ఉంటుంది. ఆ ప్రదేశంలో కొబ్బరికాయ కొడితే శబ్దం రాదు. భక్తుల నమ్మకంలో ఇది మౌనశిలగా పూజించబడుతుంది. శబ్దశాస్త్ర రీత్యా ఇది శబ్దాన్ని గ్రహించని భద్రతా రేఖగా చెప్పవచ్చు. నవర నంది క్షేత్రాలు విశ్వాసంలో శక్తి. మహానంది చుట్టూ మరో 9 నంది క్షేత్రాలు ఉన్నాయి. వీటిని నవర నందిగా పిలుస్తారు. భక్తులు ఒకే రోజు వీటిని దర్శిస్తే విశేష ఫలితాలు లభిస్తాయన్న నమ్మకం కూడా ఉంది. సూర్యకిరణాల అద్భుతం, శిల్పంలో ఖగోళ శాస్త్రం. సంవత్సరంలో కొన్ని ప్రత్యేక రోజుల్లో సూర్యుని కిరణాలు గర్భగృహంలోని శివలింగంపై నేరుగా పడతాయి. ఇది ఖచ్చితంగా ఆ దిక్కు నిర్మించిన ఆలయ నిర్మాణాన్ని సూచిస్తుంది. ఈ విశేషం ఆలయ శిల్పకళలో ఖగోళ శాస్త్రాన్ని చాటుతుంది. శాశ్వత అగ్ని శక్తి సంకేతం. కోనేరు వద్ద ఉన్న అగ్నిగుండంలో మంట ఎప్పుడూ ఆరిపోదు. ఇది శివుని తేజానికి సంకేతంగా భావించబడుతుంది. భక్తులు దీన్ని పూజించి తమ ఇంటికి తీర్థంగా తీసుకువెళ్తూ ఉంటారు.
శిలల్లో మంత్ర శబ్దాలు, ధ్వని రహస్యం. కొంతమంది భక్తులు కొన్ని శిలల దగ్గర ఓం లేదా నమః శివాయ అనే ధ్వనులు వినిపిస్తున్నట్లు చెబుతారు. శబ్ద ప్రతిధ్వని శాస్త్రాన్ని బట్టి ఇది సాధ్యమే అంటారు పరిశోధకులు. జల ప్రవాహం నుండి ధ్వని చికిత్స మానసిక ప్రశాంతతకు ఆధారం. పుష్కరిణి నుండి వచ్చే నీటి ప్రవాహం ఓ ప్రత్యేకమైన ధ్వని ఉత్పత్తి చేస్తుంది. దీనిని మనసును శాంతింపచేసే ధ్వని చికిత్సగా భావించి కొన్ని సాధకులు ధ్యానానికి ఉపయోగిస్తున్నారు. మహానంది ఆలయం కేవలం శివుని భక్తులకు కాకుండా శాస్త్రవేత్తలు, శిల్పకళా నిపుణులు, ప్రకృతి ప్రేమికులు అందరికీ ఆకర్షణీయంగా మారింది. ఇక్కడి విశేషాలు భక్తికి ఆధారంగా ఉండగా శాస్త్రానికి ఆధారాలు కూడా చూపుతాయి. ఇది ఒక రహస్యాలతో నిండి ఉన్న ఆధ్యాత్మిక క్షేత్రం. మీరు ఒకసారి ఇక్కడికి వెళితే ఆ ప్రకృతి, ఆ శాంతి, ఆ విశ్వాసం మిమ్మల్ని స్పర్శించి మానసికంగా ధైర్యాన్ని ఇస్తాయి. మీరు ఎప్పుడైనా నంద్యాలకు వెళ్ళినప్పుడు ఈ మహానంది ఆలయాన్ని సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఓం నమః శివాయ.